జిల్లా పరిషత్ హై స్కూల్, ఆకనపల్లి, బెల్లంపల్లి మండలం. మా పాఠశాలలో ప్రతి సంవత్సరం మేము పర్యావరణ పరిరక్షణ గురించి ఆలోచించి విద్యార్థులకు అట్టి అవేర్నెస్ చేస్తూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి గణపతినే ముద్దు అనే నినాదంతో విద్యార్థుల చేత మట్టితో గణపతులు తయారు చేయించి ఒక ర్యాలీగా గ్రామంలో తిరుగుతూ ఇంటింటికి ఒక్కొక్క విగ్రహం చొప్పున గ్రామం అంతా పంచుతాం. ఈ విధంగా చేయబట్టి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నేను ఏ స్కూల్లో పనిచేసినా కూడా. ఇలా.